నార్సింగ్ మండలం షేరిపల్లి గ్రామానికి చెందిన ఎనిమిది మంది తమకు ప్రభుత్వ భూమి కేటాయించాలని అఖిలపక్ష నాయకుల ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ గ్రేసీబాయికి వినతి పత్రాన్ని అందజేశారు. తాము నిరుపేదలమని, తమకు బతుకుదెరువు కోసం కనీసం గుంట భూమి కూడా లేదని, తమ గ్రామ శివారులో ఉన్న సర్వే నెంబర్ ఎనభై ఎనిమిదిలో గల ప్రభుత్వ భూమిలో కొంత భూమి కేటాయిస్తే వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగించుకుంటామని, తమను ప్రభుత్వం అధికారులు ఆదుకోవాలని స్థానిక తహసీల్దార్కు విన్నవించుకున్నారు.
గ్రామంలోని భూమి లేని నిరుపేదలందరం కలిసి ఈరోజు అందరూ కలిసి ఈరోజు అప్లికేషన్ ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. దాని విషయానుసారం ఏంటంటే ఒక్క గుంట కూడా భూమి లేని రైతులు మా షేరిపల్లి గ్రామ శివారులో గల ఎనభై ఎనిమిది సర్వే నంబర్లో ఖాళీగా ఉన్నటువంటి ఒక స్థలాన్ని ఈ యొక్క భూమి లేని నిరుపేదలకు కేటాయించి వారికి ఏదైనా భూ సహాయం చేయాలని ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాని ద్వారా వీళ్ళు కొనుగోలు చేసుకొని వీళ్ళ కుటుంబాలు వీళ్ళు కొంచెం ఆర్థికంగా ఎదగడానికి చేదోడు వాదోడు పడతాయి. అదేవిధంగా రైతు బీమా కూడా వర్తిస్తుందనే ఉద్దేశంతో ఒక ఎంఆర్ఓ గారికి కలిసి అన్ని అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది. దీనికి ఎంఆర్ఓ గారు కూడా పైకి సానుకూలంగా స్పందించి పైకి పంపిస్తామని చెప్పడం జరిగింది. కావున ప్రభుత్వం తరఫున ఏదైనా వీళ్ళకు ఖచ్చితంగా సాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దాన్ని అందరికీ చేరే వరకు కూడా మేము వీళ్ళ బాధితులందరూ
భూమి లేని నిరుపేదలు ఎనిమిది మంది, ప్రస్తుతం ఎనిమిది మంది వచ్చి ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ ఇవ్వడం జరిగినది. సేరిపల్లి గ్రామంలో ఎనభై ఎనిమిది సర్వే నంబర్ ఏరియా గాడిదగుట్ట అని అంటారు దాన్ని. ఎనభై ఎనిమిది సర్వే నంబర్లో ఖాళీ స్థలం ఉన్నది. కానీ కాకపోతే ఏంటంటే కొంతమంది దాన్ని కాజేయాలని చూస్తున్నట్టు కాబట్టి దాని నిరుపేదలను గుర్తించి ఎంఆర్ఓ గారికి మేము ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చినాము. దాన్ని గుర్తించి వీళ్లకు ఎంతో కొంత సహాయం చేస్తే ఐదు గుంటల పది గుంటల ఎంత వస్తే అంత. ఇంకా కూడా సేరిపల్లి గ్రామంలో నిరుపేదలు ఉన్నారు, గుంట భూమి లేని వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని చెప్పేసి ఇవాళ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. మరియు గవర్నమెంట్ తరఫున కూడా మేము పై అధికారులకు చెప్పి మా ఎమ్మెల్యే గారికి కూడా చెప్పి వీళ్ళకు సాయం చేస్తామని మేము.
పేరుపల్లి గ్రామస్తులం నార్సింగ్ ఎంఆర్ఓ గారికి ప్యూర్ వాళ్ళు ఒక గుంట లేనటువంటి వ్యక్తులు, వాళ్ళు పాపం చాలా గరీబులు కాబట్టి ఎంఆర్ఓ గారికి మేము దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళు కొంతమంది అక్కడ మోక మీద కూడా ఉన్నారు. అందులో భాగంగా మేము గౌరవనీయులు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాం. ఇంకా కూడా రేపు వారికి ఎంతో కొంత పది గుంటలో ఐదు గుంటలో ఎన్ని గుంటలో అనేది అక్కడ ఎంఆర్ఓ గారు వాళ్ళు మోక మీదకి వచ్చి సర్వే చేసి నిర్ధారణ చేసిన తర్వాత ఎమ్మెల్యే గారి చేతు చేతుల మీదుగా వాళ్ళకు మేము సర్టిఫికెట్లు ఇప్పిస్తామని మన.
మా మా షేర్పల్లి గ్రామంలో మా గాడిగుడ్డ దగ్గర ఎనిమిది ఎనిమిది సర్వే నెంబర్లో మన అసైన్మెంట్ భూమి, గవర్నమెంట్ భూమి ఉంది. మా గరీబులకు అంత ఎంతో కొంత మాకు జీ- జీవనాధారానికి ఎంతో కొంత చూపించాలని మీ ప్రభుత్వానికి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ ఆఫీస్లో మాకు ఎంతో కొంత ఇస్తే మేము మా జీవనాధారానికి జ- ఎంతో కొంత మాకు సహాయపడ్డారని అని చెప్పేసి మేము దరఖాస్తు.
షేర్పల్లి గ్రామం విలేజ్. మాకు భూమి భూమి లేదు.
లేనంత.
భూమి లేనందువల్ల ఎటువంటి గుంట భూమి లేదు కాబట్టి మేము అయితే మండలికి వచ్చి దరఖాస్తు చేయడం జరిగింది. కావున గవర్నమెంట్ దయతలిచి మాకు ఎంతో కొంత మాకు ఆర్థిక సాయం
భూమి కేటాయించగలరని
చేయగా భూమిని మాకు కేటాయించగలరని కోరు.
పొలం లేదు, మేము గరీబోళ్ళము. మీ అందరి దయ వలన మాకు ఒక పది గుంటలు ఇస్తే మేము బతుకుతామని మేము ఇక్కడ దాకా వచ్చినాము. సేరుపల్లి శివారు. మేమందరము లేనోళ్ళము ఇక్కడ వచ్చినాము. మీ అందరి దయ అంటే మాకు భూమి ఇవ్వగలరు.
ఎంఆర్ఓకు దరఖాస్తు.
ఎంఆర్ఓకు దరఖాస్తు ఇవ్వగలిగింది.